ప్రజాగళం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని సభలు నిర్వహించాలని నిర్ణయించింది టీడీపీ. ఎన్డీఏ కూటమిని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలంటే ప్రజాగళం పేరే సరైందని చంద్రబాబు భావిస్తున్నారు. దీనికి సంబంధించి రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేస్తుంది టీడీపీ. ప్రజాగళం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని సభలు నిర్వహించాలని నిర్ణయించింది టీడీపీ. ఎన్డీఏ కూటమిని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలంటే ప్రజాగళం పేరే సరైందని చంద్రబాబు భావిస్తున్నారు. దీనికి సంబంధించి రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేస్తుంది టీడీపీ. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూడా తొలి సభను ప్రజాగళం పేరుతో ఒక భారీ బహిరంగ సభను చిలకలూరిపేటలో నిర్వహించుకున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా శ్రీకారం చుట్టారు. సో ఏదైతే ప్రజాగళం పేరుతో ప్రధాని పాల్గొన్న ఎన్డీఏ భారీ బహిరంగ సభకు ప్రజాగళం పేరుతో నిర్వహించారు కాబట్టి సో అదే పేరుతో కంటిన్యూ చేస్తూ రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు టీడీపీ అధినేత వెళ్లాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇవాళ టీడీపీ అధినేత పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో భేటీ అయ్యారు, అందుబాటులో ఉన్న నేతలతో భేటీ అయ్యారు. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలన్న అంశానికి సంబంధించి కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నంతో పాటుగా ఒక సమీక్ష లాంటిది జరిపిన పరిస్థితి. నిన్న ప్రజాగళం సభ నిర్వహణ ఏ విధంగా జరిగింది, పోలీసుల వైపు నుంచి సహకారం అంతంత మాత్రంగానే ఉన్న భారీ ఎత్తున ప్రజలు తరలి రావడం, కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో సభ సక్సెస్ అయిందన్న అభిప్రాయానికి టీడీపీ నాయకత్వం వచ్చింది, అధినాయకత్వం వచ్చింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి మరింత దూకుడుగా వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సీనియర్ లీడర్లు, స్టార్ క్యాంపెయినర్లతో పాటుగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు శ్రీకారం చుట్టున్నారు. మనకు అందుతున్న సమాచారం మేరకు బహుశా వచ్చే వారం నుంచి ప్రజాగళం యాత్రలకు చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజాగళం పేరుతోనే వెళ్లాలని డిసైడ్ అయిన పరిస్థితి, దీనికి సంబంధించిన రోడ్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపించింది. ఇంకా టీడీపీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా అనేది 2 విడతలుగా అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. సో ఈ క్రమంలో ఇంకా 16 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు ఎంపీ స్థానాలకు సంబంధించి ఇప్పటివరకు ఒక అభ్యర్థిని కూడా, ఒక సీటు కూడా అభ్యర్థిని ప్రకటించని పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో సో ఇవాళ రేపు అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన, అభ్యర్థుల కసరత్తుకు సంబంధించిన వ్యవహారం మీదే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పూర్తిస్థాయి తన టైంని స్పెండ్ చేసే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో అభ్యర్థుల కసరత్తు క్లారిటీకి వచ్చిన తరువాత అటు ఎంపీ 17 ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను, మరొక వైపు 16 పెండింగ్లో ఉన్న 16 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఖరారు చేసే అవకాశం, ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశానికి సంబంధించిన క్లారిటీ వచ్చేసిన తర్వాత ప్రజాగళం పేరుతో రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు చంద్రబాబు వెళ్లబోతున్నారు. ఇప్పటికే రా కదిలి రా పేరుతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మొత్తం 21 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఈ పర్యటనలు ప్రజల్లోకి వెళ్లారు, పర్యటనలు చేపట్టారు, భారీ బహిరంగ సభలను నిర్వహించిన పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ప్రజాగళం పేరుతో మళ్లీ మరొకసారి ప్రజల్లోకి వెళ్లాలని టీడీపీ అధినేత భావిస్తున్నారు. సో ఒకవైపు ఎన్నికలకు సంబంధించిన షెడ్యూళ్లు విడుదల కావడంతో మరొకవైపు అభ్యర్థులకు సంబంధించిన వ్యవహారం కూడా క్లారిటీకి వచ్చేసింది. సో చివరిలో ఇంకొన్ని పెండింగ్లో ఉన్న అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు పూర్తయిపోయిన తర్వాత, వాటికి సంబంధించిన అధికారిక ప్రకటన పూర్తయిన తర్వాత రోడ్ మ్యాప్ కూడా ఒకవైపు ప్రజాగళం పేరుతో చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన రోడ్ మ్యాప్ కూడా పార్టీ సీనియర్ నేతలు సిద్ధం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో త్వరలోనే మనకు అందుతున్న సమాచారం మేరకు ఇంతకుముందు చెప్పినట్టే ఒక వారం రోజుల పరిధిలో, అంటే వచ్చే వారంలోగా ఈ ప్రజాగళం పేరుతో చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు శ్రీకారం చుట్టే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరామ్యాన్ ఆర్కేతో చంద్రశేఖర్, NTV, అమరావతి.